హలో అందరికీ, గర్జలు రెడీ చేసాము కొబ్బరితో. ఎంతో టేస్టీకరమైనది, ఈజీ ప్రాసెస్లోనే రెడీ చేసాము. మీరు కూడా ఒకసారి చూడండి. గోధుమ పిండిని కలుపుకొని పక్కకు పెట్టుకోవాలి. నెక్స్ట్ కొబ్బరి తురుము తురుముకొని పక్కకు పెట్టుకోవాలి. అలాగే బొంబాయి రవ్వను కూడా పక్కకు పెట్టుకోవాలి. కడాయి తీసుకొని ఒక స్పూన్ ఆయిల్ పోసుకోవాలి. ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. ఇలా ఆయిల్ నెయ్యి రెండు కలుపుకొని వేసుకోవాలి. అలాగే రవ్వను ఇలా ఆయిల్లో వేసుకోవాలి. ఇలా మొత్తం ఒక 5 మినిట్స్ దాకా ఫ్రై చేసుకోవాలి. అలాగే ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకొని మిక్సీ చేసుకొని ఇలా 5 మినిట్స్ దాకా ఫ్రై చేసుకోవాలి. మనం ఏ ఏ గిన్నెతో తీసుకుంటామో ఆ గిన్నెతో క్వాంటిటీ తీసుకోవాలి. తర్వాత ఫ్రై చేసుకున్న దాన్ని ఇలా బౌల్లో వేసుకోవాలి. చక్కెర వేసుకోవాలి. చక్కెర వేసుకున్న తర్వాత మొత్తం మిక్సీ చేసుకోవాలి. అలా మొత్తం మిక్సీ చేసుకున్న తర్వాత మనం ఏ బౌల్ తోటి రవ్వ తీసుకున్నామో ఆ బౌల్ తోటే చక్కెర కూడా తీసుకోవాలి. అలాగే 2 యాలకులు తీసుకోవాలి. యాలకులు తీసుకొని మొత్తం మిక్సీ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ముందుగానే కలిపి పెట్టుకున్న గోధుమ పిండిని తీసుకొని కొంచెం పిండి చల్లుకుంటూ మొత్తం రెండు వైపులా ఇలా ప్రెస్ చేసుకోవాలి. పూరీ పిండిలాగా పల్చగా వచ్చేటట్టు చేసుకోవాలి. రెండు వైపులా ఇలా ప్రెస్ చేయాలి. ముందుగానే గజ్జల చెక్క తీసుకొని తర్వాత ఇలా వేసుకోవాలి. అలా ముందుగానే కలిపి పెట్టుకున్న కొబ్బరి తురుమును ఇలా వేసుకోవాలి. వేసుకున్నాక రెండు వైపులా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఈజీగా వచ్చేస్తాయి మనకు. ముందుగా పిండి మిగులుతుంది కదా, ఇలా పిండి మిగిలిన దాన్ని తీసివేయాలి. ఇలా గర్జల చెక్కది అప్పుడు మనకు వచ్చేస్తాయి ఇలా ఈజీగా. అన్నీ ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్నాము. కడాయి తీసుకొని ఆయిల్ పోసుకొని ఇలా వేసుకోవాలి. మొత్తం ఇలా వేసుకున్నాక ఎలా పొంగుతున్నాయో చూడండి. అలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా రెండు వైపులా కాల్చుకోవాలి. ఇంకో వైపు కూడా కాల్చుకోవాలి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా కాల్చుకోవాలి. అప్పుడు రెడీ అవుతాయి మనకు. ఇలా అన్ని గర్జలను కాల్చుకోవాలి. ఇలా రెడీ అయితే ఎంతో టేస్టీకరమైనది. మీకు కూడా ఇష్టమా? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.